ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ అంశం కంటే ముందు telangana రాష్ట్రం కోసం జీవితాలను పణంగా పెట్టి ఉద్యమమే ఊపిరిగా పోరాడి ఆత్మ బలిదానాలకు కూడా వెనుకాడనటువంటి యూనివర్సిటీ విద్యార్థులు అటు ఉస్మానియా, ఇటు కాకతీయ, ఇటు మహాత్మా గాంధీ, శాతవాహన, ఈ telanganaలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కొట్లాడి ఈ telangana రాష్ట్రాన్ని సాధించారు. సోదర సోదరి మనులారా, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కానీ, కాకతీయ యూనివర్సిటీ పరిధిలో కానీ, జేఎన్టీయూ యూనివర్సిటీ పరిధిలో కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఒక్కసారి చేయలేబట్టండి సోదరులారా. ఉన్నారు కదా. మనమట కేటీ రామారావు నిన్న వచ్చి ఏమంటుండంటే, ఈయనకొచ్చి మా అభ్యర్థి బిట్స్ పిలానీలో చదివిండు, ఉస్మానియా యూనివర్సిటీలో చదివినటువంటి వాళ్ళు పల్లి బఠానిగాళ్ళని చెప్తా ఉన్నాడు వీడికి వచ్చి. ఇంత బలుప, ఇంత అహంకారమా? ఈ telangana ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునే బిడ్డలు పల్లి బఠానిగాళ్ళని చెప్పి పట్టభద్రులను అవమానిస్తా ఉన్నటువంటి కల్వకుంట్ల తారక రామారావును ఏ చెప్పు తీసుకొని కొడతారో ఈ ఎన్నికల్లో మీరే ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ అయ్య వాళ్ళ నాయన, వాళ్ళ అయ్య చదువు నాకు తెలియదు. వీడైతే ఆ పూణేలో చదివిండు. బిట్స్ పిలానికి ఉస్మానియా యూనివర్సిటీకి కాకతీయ యూనివర్సిటీకి మధ్య పోటీ అంటుండు. ఇక్కడనట ఉస్మానియా యూనివర్సిటీలో, ఈ కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు పల్లి బఠానిగాలని తిడతా ఉన్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు చెప్పు తీసుకొని పల్లిన కొడతారు జనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంత చీపు కనిపిస్తున్నారా? ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమం లేకపోతే, ఈ కాకతీయ యూనివర్సిటీ ఉద్యమం లేకపోతే నిన్ను కుక్కలన్నా దేక్తుండేనారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ పోరాటమే కదా మిమ్మల్ని మంత్రులను, ముఖ్యమంత్రులను చేసి పెట్టింది. ఇలా telangana రాష్ట్రంలో పట్టభద్రులను పల్లి బఠానిగాలంటవా నువ్వు? నీకు అడిగే హక్కు ఉందా? ఓటు అడిగే హక్కు? తక్షణమే ఎలక్షన్ కమిషన్ నేను చెప్తా ఉన్నా, పట్టభద్రులను అవమానించినటువంటి కల్వకుంట్ల తారక రామారావుని తక్షణమే అరెస్టుకు ఆదేశించాలని చెప్పి కోరుతా ఉన్నా.
సోదరులారా, పట్టభద్రులు వాడట బిట్స్ పిలానీలో చదివి వచ్చిండట. మనమట ఈ లోకల్ గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళం పల్లి బఠానీ కావాలని చెప్పి తిడతా ఉన్నాడు అక్క. ఇదా ఇలా పద్ధతి, ఇదా అహంకారం. ఈ అహంకారంతో ఇవాళ ప్రజల్ని అవమానిస్తా ఉంటే, ఈ పట్టభద్రులను అవమానిస్తా ఉంటే ఇలా చూస్తూ ఊరుకుంటామా? ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడే మీడియా సోదరులు ఉన్నారు, అన్నే విన్న ఈ మాటలు అన్నాడా లేదా? చూడండి సోదరులారా, ఈ అహంకారమైనటువంటి ఇంకా వాళ్లకు తల పొగరు దిగుతలేదు. ప్రజలంటే బానిసల లెక్క కనిపిస్తా ఉన్నారు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడు కేటీ రామారావు? ప్రజలే తప్పు చేసిరట, వాళ్ళని ఓడగొట్టి ఓట్లేయక ప్రజలే తప్పు చేసిరట. వాడు మనం వానికి పటదారులమైనట్టుగా మనమే ప్రజలే తప్పు చేసిరు, మేము మంచోళ్ళము అంటుండు. మొన్న ఓడగొడితే సిగ్గుందారా రామారావు నీకేమన్నా? కేటీఆర్ నీకేమన్నా శరముందారా? ప్రజలు నువ్వు వద్దురా అని చెప్పి మా దొంతి మాధవన్నం తెచ్చి కూర్చుండబెట్టుకుర్రా ఈడ. అసలు నీ ముఖం చూడడమే ఇష్టం లేక వదిలిపెట్టుకుర్రా. రేపు పొద్దుగాల 4 తారీఖు నాడు పెట్టెలు ఇస్తారు, మీ ఎంపీ అక్కర్లేదని అగో బలరాం నాయకుని తెచ్చి పెట్టుకుర్రు కదరా సన్నాసులారా. ఏ మాత్రం సిగ్గు లేకుండా ఇంకొకసారి పట్టభద్రులను పల్లి బఠానీగాలంటే పళ్ళు ఊడిపోయేటట్టు కొడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు కాకతీయ యూనివర్సిటీలో అడుగుపెట్టు బిడ్డ, నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టు, నిన్ను తరిమి తరిమి కొడతారు పట్టభద్రులను తెలియజేస్తా ఉన్నా. నువ్వా మాట్లాడేది? ఏం చదివిర్రా మీరు ఈ పట్టభద్రుల గురించి? ఈ పట్టభద్రులకు ఉద్యోగాలు ఏమంటే ఆ బిడ్డల జీవితాలు నాశనం అవుతున్నాయంటే పట్టించుకోలే. గ్రూప్ 1 పెడితే లీకే, గ్రూప్ 2 లీకేజ్ చేస్తాడు, ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తాడు. ఎక్కడికక్కడ ఉద్యోగాలు అమ్ముకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఠ, ఆ దొంగల ముఠ ఇలా ఈడికొచ్చి మా అంత శుద్ధపూసలేడని మాట్లాడుతుంటే ఈ ఫంక్షన్ హాల్ గోడలు నవ్వినే వస్తుంది నిన్ను చూసి. ఫంక్షన్ హాలే నవ్వింది, సిగ్గుపడ్డది మిమ్మల్ని చూస్తే, మీ పాదం మోపితే. నిన్న 500-500 600-600 ఇచ్చి తెచ్చినవాట. గడు చూడవచ్చు మందిని చూడు, పట్టభద్రులను చూడు ఒక్కసారి చూపిటని గడు చూపి. జర శైలవండ్రు అని అందరూ, జర శైలవండ్రి. ఇది పాపం భార్య భర్తలు ఏం మాట్లాడుకుంటారో టెలిఫోన్ ట్యాప్ చేసినాడే సన్నాసి. ఇద్దరాలు మొగలు ఏం మాట్లాడుకుంటే వీనికేంది? ఇగో ఇవి ఇటువంటి సన్నాసి.
ఇవి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ రామని కథలు. ఇంకంతేకాదు, మా అంత సిపాయి లేడు అని మాట్లాడుతా ఉండు. ఈడికొచ్చేమో మన బ్లాక్ మెయిలర్ అని చెప్పి తీన్మార్ మల్లన్న అంటే బ్లాక్ మెయిలర్ అని కేటీ రామారావు విమర్శించినాడు, కానీ చిత్తు పంపాడు. ఇక చలోరాబాయ్ ఇదే చెప్పుకుందాం. మీ అయ్యకు పెళ్లి కాక ముందుకే పాస్పోర్ట్ల బ్రోకర్ అని పేరుందా లేదా? దుబాయ్ చంద్రశేఖర్ అని పేరు ఎందుకు వచ్చింది మీ అయ్యకు? పాస్పోర్ట్లు దొంగతనం ఇప్పించి, విజిటింగ్ వీసాలు ఇప్పించి, వీడికేమి హైదరాబాద్కేమి బొంబాయి తీసుకుపోయి బొంబాయిలో దించి విమానంలో ఇదే రా దుబాయ్ అని చెప్పినోడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా? కేసీఆర్ నీ దోస్తు ఎక్కడ బద్దిపడి కాడున్న మాధవరెడ్డిని అడిగితే చెప్పడా ఈ మాట? నీ చింతమడక కాడున్న శ్రీనివాసరెడ్డిని అడిగితే చెప్పడా మీ అయ్యనాడ సించెట్టుకు ఎందుకు కట్టేసి కొట్టిరు అనేది చెప్పరా? మీ నాయనకు అందరికీ గోరుముద్దలతో వస్తే మీ నాయనకు పుడితే పుడితేనే బ్రోకర్, పాస్పోర్ట్ల బ్రోకర్ అని పేరు వచ్చింది మీ నాయనకు. ఇక నువ్వు ఏమని సంసారం లగ్గి పెట్టాలి? నాగార్జున కోడలేం మాట్లాడుతుంది, ఈ పిల్లగాడెటు పోతుండు, వాళ్ళ ఫోన్లైనా వాళ్ళకు ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ చేయ. ఇది కేటీ రామారావు గారి పని. ఒక మాట చెప్తా ఉన్నా, హైదరాబాద్ చుట్టూన్నటువంటి భూములన్నిటినీ కబ్జా పెట్టినోడు ఎవడు? ఎవడన్నా? కేటీఆర్. ఇసుక దందాల కారకుడు ఎవడు? ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు, ఇక్కడ బుద్వేల్ దగ్గర, రాజేంద్ర నగర్ దగ్గర ఓ కంపెనీలు ఫార్మా ఇండస్ట్రీ అని పెడితే ప్రభుత్వం రైతుల దగ్గర భూములు తీసుకుంది, కంపెనీలకు అలాట్ చేయాలి. కానీ ప్రభుత్వం రైతుల దగ్గర భూములు తీసుకుంది, రాముడు అలాట్ చేసింది వీళ్ళకు ఎక్కువ ధరకు. ఈ నడుము ఇట్లున్న ఏమంటారు? బ్రోకర్ అనరు, అంటారా అనరా? ఇగో ఈందా పని, ఈ పని రామంది. నీకు సూట్ అయినట్టు అన్ని అందరికి సూటు కావు తమ్మి. నీకు సూట్ అయినట్టు, నీ కుటుంబానికి సూట్ అయినట్టు వేరేటోళ్ళకు సూటు కావు. ఈ నర్సంపేట చౌరస్తాలో మన ఇద్దరం నిలబడదాము. ఈ నర్సంపేట చౌరస్తాలో మన ఇద్దరం నిలబడదాము. వితౌట్ గన్మెన్ వచ్చాయి, ఎందుకైనా మంచిది, ఎందుకంటే నువ్వు మళ్ళా పోయేది ఉండదు కాబట్టి. ఎవరితోనన్నా నేను శుద్ధ పూసనని నువ్వే పిలుచుకోసుకో 100 మందిని, ఈ వాళ్ళనే ఇక్కడ వాళ్ళనే ఓ 100 మందిని తెచ్చుకొని నేను ఎసంటి నన్ను నువ్వే అడుగు, చెప్పిపోతారు వాళ్ళు.
ఇక వీడికి వచ్చి తీన్మార్ మల్లన్న మీద కేసులున్నాయి, తీన్మార్ మల్లన్న మీద కేసులున్నాయని చెప్పి కేటీ రామారావు గారు ఇంకో గుండుగాడు బండగాడు అంటా ఉన్నాడు. 56 కేసులున్న మాట నిజం. ఎందుకున్నాయి అక్క కేసులు? ఎందుకున్నాయి అనిల్ అన్న కేసులు? ఒకసారి చెప్పి.
ప్రజల పక్షాన కోట్లాడితే కేసులున్నాయి. నా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎక్కడున్నాయంటే కేసులున్నాయి. రైతుల భూములు కబ్జాలు చేస్తే కేసులున్నాయి. ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తే వాళ్ళని కళ్ళలు బట్టి అడిగినందుకు మళ్ళీ మీద కేసులు పెట్టి.
తీన్మార్ మల్లన్న ఈ బిడ్డల ఉద్యోగాలు ఏమిరా? ఒకటి తారీఖు జీతం వస్తలేదు, ఏమైందిరా? ఆఖరికి పాల బిల్లోడు కూడా సర్కారు నౌకరు ఆయన తిట్టిపోతుండ్రా సన్నాసి అని తిట్టినందుకు నా మీద కేసులు అయినాయి. సరే, నా మీద కేసులు ఉన్నాయి, 56 కేసులు ఉన్నాయి. ఏ ఒక్క కేసన్నా నిరూపిస్తావరా సన్నాసి? రేపు కోర్టులో నిలబడతాదిరా ఒక్కటేనా? అది ఇడిచిపెట్టు. సరే, కేసులు ఉన్నాయిరా, నేనంటే ఈ ప్రజల కోసం కొట్లాడి వీళ్ళ కోసం జీవితాన్ని పణంగా పెట్టి జైలుకు పోయినా, నీ చెల్లె దేనికోసం పోయిందిరా భయ్? నీ చెల్లె ఏం స్వాతంత్ర పోరాటం చేసిపోయినా అది ఏమన్నా అట్లేమన్నా చదివిరా వార్త? బార్డర్ల సైనికులు తక్కువ ఉంటే ఈమె పోయి కొట్లాడి వచ్చిపోయినా, అది జైలు పోయినా, అది సారదంగా చేసిపోయింది. సిగ్గుండాలి ఇంకా చెప్పుకుంటానుకో. సారదంగా చేసిపోలేదమ్మా, ఏందన్నా అన్న సారదంద కాదా? సిగ్గుండాలి చెప్పుకుంటానుకు. నీ చెల్లె జైలు ఎందుకు పడ్డదో ఈ జనానికి చెప్పు ముందుగాల, చెప్తే తెలుస్తుంది. ఈ మొత్తం పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇట్లా బ్యానర్ పట్టుకొచ్చి నేను మద్దతు ఇస్తామన్నాడు ఉన్నారా మీకు? ఇట్లా బ్యానర్ పట్టుకొచ్చి మీకు మద్దతు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ప్రజా దండోరా దళిత రత్న అందె రవి మాదిగా వారి ఆధ్వర్యంలో వచ్చి మల్లన్న నీకు మద్దతు ఇస్తున్నామని చెప్పి బ్యానర్ పట్టుకొని వచ్చారు. ఇవాళ CPM party, CPI party, Janasamithi party, all India forward bloc party, new democracy party Mallanna ఉండాలన్నా మంచోడయా అని చెప్పి నాకు అండగా నిలబడి ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థిగా మా తల్లి సోనియా గాంధీ నన్ను ఇక్కడికి పంపిస్తే నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ద్వారా ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రులకు ఏం చేయబోతుందో చెప్తా ఉన్నా. ఈ పట్టభద్రుల కోసం కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో పెట్టిన మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్తా ఉన్నా. ఈ ఉద్యోగస్తుల కష్టాలు తీరుస్తామని చెప్తా ఉన్నా. ఈ నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇస్తామని చెప్తా ఉన్నా. ఈ డిఎస్సి పోస్టులు పెంచుతామని చెప్తా ఉన్నా. గ్రూప్ 3 ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటికి మరిన్ని అదనంగా పెంచి నోటిఫికేషన్లు ఇస్తామని చెప్తా ఉన్నా. వీటన్ని చేయించే బాధ్యత తీన్మార్ మల్లన్నగా నేనున్నా అని పట్టభద్రులకు భరోసా ఇచ్చిపోతా ఉన్నా. నీ అభ్యర్థి అయ్యా, నీ అభ్యర్థి గురించి చెప్పరా అంటే వాడు ఏం చెప్తాడో ఓటర్ అవుతుంది. మా అభ్యర్థి ఎందుక మల్లన్న మంచోడు కాదు అంటే వీడు ఎంత పొడుగురా ఎంత వీడు చెప్పాలి కదరా అంటే వాళ్ళు చెప్తలేడు. ఇక మల్లన్న మంచోడు కాదు.
ఎవరన్నా ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులను ఒక్కసారి చూడుర్రి మీరు. ఎవడన్నా ఈ 10 ఏళ్ల కాలంలో తీన్మార్ మల్లన్న చేసిన పోరాటంలో ఏ కాలం అన్నా నాకు కనిపించిరా మీరు? ఒక్కనాడన్నా నా ఆఫీసుల మీద దాడులు చేసి హత్యాయత్నాలు చేసి ఈ బిడ్డ నా చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు డాడీ డాడీ అని వందల రోజులు ఏడుస్తుంటే నన్ను జైల్లో పెట్టినావు కదా కేసీఆర్ నువ్వు. ఈ నీ క్యాండిడేట్లు ఎవడన్నా ఈ తరపున ప్రజల తరపున పోరాటం చేసినోడు ఉన్నాడా? ఆ రోజు నా బిడ్డల్ని 100 రోజులు ఏడిపించినావు, ఇవాళ నీ బిడ్డ ఏడుస్తుంది. కాలం సమాధానం చెప్తుంది కేసీఆర్, కాలం సమాధానం చెప్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు అధికారం ఉందని విర్రవీగినావు, నీవు అహంకారం నెత్తికెక్కి ప్రజలను కానకుండా అయినావు కాబట్టే ఈ కాలం సమాధానం చెప్పింది నీకు. ఆ రోజు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు మొత్తం ప్రతిపక్షాలన్నింటినీ మింగేసి ఈ రాష్ట్రంలో ప్రశ్నించే వాణ్ణి ఉత్తిక మీద పెట్టి కాలు పెట్టి తొక్కుతా ఉంటే చూసుకుంటారా నీ సంగతి అని ఒక్కడనే బయలుదేరిన ఆ రోజు సోదరులారా, ఒక్కడనే కొట్లాడినా నేను ఆ రోజు ఒక్కడనే కాదా అన్నా? చూడలే మీరు నా పోరాటం. ఇప్పుడు వచ్చిన అభ్యర్థులు, నిన్న వచ్చిపోయిన అభ్యర్థులు చూసిరా ఎప్పుడన్నా? నిజంగా చెప్పాలంటే మీకు ఇంకో మాట చెప్తా సోదరులారా, కేటీ రామారావు కుటుంబం దొంగల ముఠ అని నేను అంటలేను, బీఆర్ఎస్ అభ్యర్థి అంటాడు.
ఒకసారి 4 ఏళ్ళకు ఒకసారి కొత్త కొత్త జీవోలను తీసుకొచ్చి.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కేటీ రామారావు కేసీఆర్ దొంగ అని తిడతా ఉన్నాడా? వాళ్ళ అభ్యర్థి వాళ్ళను దొంగ అని తిడుతున్న తర్వాత మనం అనకపోతే మనకేమైనా ఉంటుందా? ఇంకా సోదరులారా, అందుకే వాని పేరు డ్రామారావు అని పెట్టిన, వాని డ్రామాను చూసి వాళ్ళ అయ్యే పేరు పాతాల పోషెట్టి అని పెట్టినా. ఇలా ఉత్తగానే పెట్టలే పేరు, వీళ్ళు గిందుకు తప్ప దేనికి పనికిరారని పెట్టినా. సోదరులారా, ఇవాళ సరే ఆ సన్నాసుల గురించి ఎందుకు, 4 రోజులు అయితే 4 తారీఖు అయితే మునిగిపోయే పడవ అది. 4 తారీఖు తర్వాత పిండ ప్రదాన కార్యక్రమం చేస్తే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోతుంది, వచ్చిపోతుంది. దానికేమి ఇప్పుడు మనం కాపాడదామన్నా లేసే పరిస్థితులు లేదు. ఇప్పుడట ఈయనకే బాగలేదు. వాళ్ళ నాయన కేసీఆర్ కాలు ఎట్లు ఇరిగిందో ఎరికేనా, జారి పడలే, వీడే తన్నిండు. ఈ రామారావు, ఈ డ్రామారావే తన్నిండు. పాప ఆ ముసలోడు అంతో ఇంతో మంచోడు ఉండే, వాడు చెప్తేనే నింటుండే. వీడు ఏడైనా దాపురమైండో ఆ ముసలోని పాతాళానికి తీసుకుపోయిండు. చెప్పుకుంటే సిగ్గుబాయ్, చెప్పకపోతే మానంబాయ్ అన్నట్టుగా బిడ్డ పోయి జైల్లో వీడే ముసలోని దాన్నే ఆయనతో నడిమిరిగి పడే మొన్న నిన్న కట్టె పట్టుకుని తిరుగుతా ఉన్నాడు. మెల్లగా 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 వచ్చి ఈ నర్సంపేట ఈ ఏరియాకి వచ్చి బలరాం నాయక్ ఓడగొట్టుర్రి, మాకు 1-2 అన్న సీట్లు ఇయ్యిర్రి, మేము ఢిల్లీలో మెడలు వస్తాం అంటుండు. 38 అసెంబ్లీ సీట్లు ఇస్తేనే సంకనాక నువ్వు అసెంబ్లీకి పోతలేవు సన్నాసి, 3 సీట్లు ఇస్తే ఢిల్లీ దాకా పోతా ఉన్నావు, పోతావు.
30 ఏళ్ళని ఇస్తేనే అసెంబ్లీకి వచ్చిన ఆడే అసెంబ్లీకి గట్టిగా చెప్పు. రాలేదే, రానోడు. ఇన్ని సీట్లు ఇస్తారే రానోడు, 3 సీట్ల నీ 2 మూడట. 3 ముద్దలు కలిపి పెడతాం రేపు పొద్దుగాల బీఆర్ఎస్ పార్టీకి. ఏదైనా చెరువు కాడ కూర్చొని 3 ముద్దలు కలిపి బలగం సినిమాల కాకిని పిలిచినట్టు పిలుస్తాం. ఇక కాకి కూడా ముట్టదు సార్ బీఆర్ఎస్ పిండాన్ని, కాకులు కూడా ముట్టాయి. పాపం పిండం అది. ఎందుకు చెప్తానంటే వాళ్ళ కుటుంబం అంతా అవినీతి రొచ్చుల మునిగిపోయింది. ఇక నిన్న మొన్న ఆయన పాపం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన చూసి ఆయన లలిత కళలు ఎట్లున్నాయో, ఏ కేసీఆర్ ని ఖబర్దార్ అన్నాడు, పోయి సందర జోరిండు మళ్ళా. ఇక ఆయన చెప్తాడు తీన్మార్ మల్లన్న మీద ఇన్ని కేసులు ఉన్నాయని. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వీసీ క్యూనీ స్టూడియోకి వచ్చి మల్లన్న మీద అక్రమ కేసులు ఎట్లా పెట్టినవరా బోసిడికి అని కేసీఆర్ ని తిట్టిండు మళ్ళా. ఇగో ఇది వీళ్ళ లలిత కళలు. వీళ్ళు చెప్తారు మనకు. సోదర సోదరి మనులారా, సమయం ఎక్కువైతా ఉంది కాబట్టి విషయాన్ని క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తా. పట్టభద్రుల ఎమ్మెల్సీ వారికి పల్లి బఠాని కావచ్చు, కానీ నాకు పరమాన్నంతో సమానం, అది మీరందరూ పెట్టే భిక్షతో సమానం అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా, మీరు ఇచ్చేటువంటి అవకాశం ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినా ఇంతమంది మేధావులు, ఇంతమంది ఉద్దండులంతా నా వెనకాల ఉన్న సోదరులారా, పట్టభద్రులారా, మీరు పెట్టే ఓటుతోటే, మీరిచ్చే ఓటుతోనే మీ తమ్ముడు అసలు మండలికి పోతాడు తప్ప ఇంకొకటి కాదు. దయచేసి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. రేపటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నది బ్యాలెట్, తీన్మార్ మల్లన్నది సీరియల్ నెంబర్ 2 ఉంటది బ్యాలెట్ పేపర్లో. సీరియల్ నెంబర్ ఎంతన్నా చేయలేవాడు చెప్పురన్నా. సీరియల్ నెంబర్ 2 ఉంటది. ఈ 2కు ఎదురుగా తీన్మార్ మల్లన్న అని ఉంటది. 2కు ఎదురుగా తీన్మార్ మల్లన్న అని ఉంటది. ఆ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒక ఖాళీ డబ్బా ఉంటది. అందులో ఏమేయాలంటే 1 నెంబర్ వేయాలి, అంతే. 1 నెంబర్ వేసి ఆ బ్యాలెట్ మడత పెట్టి ఆ డబ్బాలో వేసి వస్తే 3 తారీఖు నాడు మనన్న దొంతి మాధవన్నని గెలిపించిర్రు, 4 తారీఖు నాడు బలరామన్న గెలుస్తాడు, 5 తారీఖు నాడు మీరు అవకాశం ఇస్తే మీ తమ్ముడు గెలుస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా. వేసేటువంటి ఓటు విలువ ఎప్పుడు దొరుకుతుందంటే మీరు కరెక్ట్ గా ఉపయోగించుకున్నప్పుడే దొరుకుతుంది. ఓటు వేయించడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి పెద్దలారా, మీరు తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియజేయండి. తీన్మార్ మల్లన్న ఇక్కడ 2 నెంబర్ ఉంది, సీరియల్ నెంబర్ 2కు ఎదురుగా నా ఫోటో ఉంటది, తీన్మార్ మల్లన్న ఫోటో. ఆ ఫోటోకు ఎదురుగా ఉన్న ఖాళీ డబ్బాలో 1 నెంబర్ ఒక్కటేయండి చాలన్న. ఇక 2 నెంబర్ లేదు, 3 నెంబర్ లేదు. సోదరులారా, ఇక్కడ మీరిచ్చేటువంటి ఓటు ద్వారా మీరందరూ ఆశీర్వదిస్తే మొదటి ప్రాధాన్యత ఓటులోనే ఈ నెల 5 తారీఖు నాడు ఓట్ల పెట్టెలింపే టైంకు మీరు ఇచ్చేటువంటి ఓటు ద్వారా బ్యాలెట్ బాక్సులు బద్దలైపోయి మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న ఈ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాడని చెప్పి మీ అందరు తెలియజేస్తా ఉన్నా. నాకు సహకరిస్తున్నటువంటి అన్ని పక్షాల ప్రజలకు, విద్యార్థి సంఘాలకు, ఉపాధ్యాయ సంఘాలకు, పెన్షనర్లకు, నిరుద్యోగులకు, జీవో 46 బాధితులకు, 317 బాధితులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి అన్నా ఒక్క అవకాశం ఇవ్వండి అన్న, ఒక్కసారి లేచి మీ తమ్ముడిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా.